Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. సంక్రాంతికి సొంతూళ్ల బాట, హైదరాబాద్ రహదారుల్లో భారీ రద్దీ. సీఎం ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని, జగన్ వ్యాఖ్యలపై చంద్రబాబు ఘాటు విమర్శలు. గొల్లప్రోలు బ్రిడ్జి పరిశీలన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు. కరూర్ తొక్కిసలాట కేసులో కీలక మలుపు, విజయ్ ప్రచార బస్సు సీజ్. సైబర్ నేరాల బాధితులకు సీ-మిత్ర, ఇంటి నుండే ఎఫ్ఐఆర్ సౌకర్యం. జాబ్ క్యాలెండర్ డిమాండ్తో హైదరాబాద్లో నిరుద్యోగుల మహా ఆందోళన. హార్వర్డ్ ఇండియా కాన్ఫరెన్స్కు కేటీఆర్కు అంతర్జాతీయ ఆహ్వానం. 2026 అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే విజయానికి స్టాలిన్ విశ్వాసం. వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్లో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ప్రేరణాత్మక ప్రసంగం. హిమాచల్ ప్రదేశ్లో ఘోర బస్సు ప్రమాదం, 12 మంది మృతి, 35 మందికి గాయాలు. SANKRANTHI పండుగకు సొంతూళ్లకు వెళ్తున్న ప్రయాణికులతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాల రద్దీ భారీగా పెరిగింది. ఈరోజు ఉదయం చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించాలని సూచించారు. భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలకు, గుంటూరు, ఒంగోలు వైపు సాగర్ హైవే ఉపయోగించాలని తెలిపారు. SANKRANTHI సెలవులతో ఎంజీబీఎస్, జేబీఎస్ బస్టాండ్లతో పాటు నగర ప్రధాన కూడళ్లలో రద్దీ పెరిగింది. పెరిగిన రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సులు రైల్వే స్టేషన్లలో అదనపు ఏర్పాట్లు చేపట్టారు. మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు రాజమహేంద్రవరం వేదికగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అన్న మాటలు బుద్ధి జ్ఞానం లేని వ్యాఖ్యలని విమర్శించారు. మూడు రాజధానుల పేరిట రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధానాన్ని అమలు చేయాలనుకుంటే ప్రజలే బుద్ధి చెప్పారన్నారు. పీపీపీ విధానం అర్థం కాక మెడికల్ కళాశాలలకు వ్యతిరేకమని, అదే విధానంలో నిర్మించిన భోగాపురం విమానాశ్రయానికి క్రెడిట్ తీసుకుంటున్నారని విమర్శించారు. తెలుగు జాతి మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం తమ విధానం కాదని చంద్రబాబు స్పష్టం చేశారు. నీళ్లు కావాలా, గొడవలు కావాలా అంటే గొడవలే కావాలనుకునే మనస్తత్వం జగన్దని వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వంలో తిరుమలలో అక్రమాలు జరిగాయని, తాము పవిత్రతను కాపాడుతున్నామని తెలిపారు. నదుల అనుసంధానం పూర్తయితే ఏపీని మించిన రాష్ట్రం ఉండదని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది మూడోసారి గోదావరి పుష్కరాలు నిర్వహించే అవకాశం దక్కుతుందన్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు హౌసింగ్ కాలనీ వద్ద నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. సుద్దగడ్డ కాలువపై నిర్మించిన వంతెన పనుల నాణ్యతను స్వయంగా పరిశీలించి అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. 3.05 కోట్ల వ్యయంతో రోడ్లు, భవనాల శాఖ ఈ వంతెనను నిర్మించింది. వరదల సమయంలో కాలనీ ముంపునకు గురవుతుందన్న స్థానికుల ఫిర్యాదుపై గతంలో పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు పవన్. SANKRANTHI మహోత్సవంలో లాంఛనంగా ప్రారంభించిన బ్రిడ్జిని శనివారం సందర్శించారు.
ముంపు సమస్య నుంచి విముక్తి కలిగించినందుకు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలిపారు. స్కూల్ పిల్లలు, స్థానికులు thank you deputy CM sir అంటూ ప్లకార్డులతో స్వాగతం పలికారు. కోనసీమ జిల్లా ఇరుసుమండ వద్ద బ్లోఅవుట్ మంటలు ఎట్టకేలకు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. ఓఎన్జీసీ విపత్తు నిర్వహణ బృందం ఘటనా స్థలంలోని శకలాలను పూర్తిగా తొలగించింది. వాటర్ అంబ్రెల్లా విధానంతో బావి వద్ద శీతలీకరణ పనులు చేపట్టారు. వెల్ క్యాపింగ్ పనులకు విపత్తు నివారణ బృందం సిద్ధమవుతుంది. బావి వద్ద అమర్చేందుకు బ్లోఅవుట్ ప్రివెంటర్ను ఓఎన్జీసీ సిద్ధం చేసింది. ఇరుసుమండ మోరిఫై డ్రిల్లింగ్ సైట్లో ఇటీవల మంటలు చెలరేగిన విషయం తెలిసిందే. విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయంలో భక్తులకు కరెంట్ షాక్ తగలడంతో కలకలం రేగింది. ఉచిత ప్రసాద వితరణ కేంద్రం వద్ద ఈ ఘటన జరగడంతో భక్తులు ఆందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన ఆలయ అధికారులు మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి విద్యుత్ సరఫరా నిలిపివేశారు. కరెంట్ షాక్ జరిగిన ప్రాంతంలో ఎలక్ట్రికల్ వైర్లను పరిశీలించి మరమ్మతులు చేపట్టారు. SANKRANTHI సెలవులు వీకెండ్ కావడంతో భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఉద్రిక్తత నెలకొంది. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని ఆలయ అధికారులు స్పష్టం చేశారు. కరూర్ తొక్కిసలాట కేసు దర్యాప్తులో సిబిఐ మరో కీలక చర్య తీసుకుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న నటుడు, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ ప్రచార బస్సును సిబిఐ సీజ్ చేసింది. సభ రోజు వాహన ప్రయాణ వివరాలు, అనుమతులపై బస్సును పరిశీలిస్తూ డ్రైవర్ను ప్రశ్నిస్తున్నారు. గతేడాది సెప్టెంబర్ 27న కరూర్లో జరిగిన తొక్కిసలాటలో 41 మంది మృతి చెందారు. 110 మంది గాయపడ్డారు. ఈ ఘటనపై సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ దర్యాప్తు చేపట్టింది. ఈ నెల 12న ఢిల్లీలోని సిబిఐ ప్రధాన కార్యాలయంలో విజయ్ను విచారించనున్నారు. పెరుగుతున్న సైబర్ నేరాలకు చెక్ పెట్టేందుకు హైదరాబాద్ పోలీసులు వినూత్న చర్య చేపట్టారు. దేశంలోనే తొలిసారిగా సి మిత్ర పేరుతో వర్చువల్ సైబర్ హెల్ప్ డెస్క్ను ప్రారంభించారు. బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఇంటి నుండే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు. కృత్రిమ మేధ ఆధారంగా ఫిర్యాదులు డ్రాఫ్ట్ను సి మిత్ర బృందం సిద్ధం చేస్తుంది. 1930 హెల్ప్ లైన్ లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేసిన వారికి సేవలు అందుతాయి. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు 24 మంది సిబ్బందితో హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. ప్రస్తుతం ఈ సేవలు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే అందుబాటులో ఉన్నాయి. సీమిత్ర పేరుతో వచ్చే నకిలీ కాల్స్పై అప్రమత్తంగా ఉండాలని సిపి సజ్జనార్ హెచ్చరించారు. హైదరాబాద్ నగరంలో నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం వరుసగా ఆందోళనలు చేపడుతున్నారు. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి 2 లక్షల ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వరకు ర్యాలీకి పిలుపునిచ్చారు. ర్యాలీకి అనుమతి లేకపోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. చిక్కడపల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ పరిసరాల్లో భారీగా పోలీస్ బలగాలు మోహరించారు. నిరసనకారులను ఎక్కడికక్కడ నిర్బంధించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గతంలో ఇదే ప్రాంతంలో జరిగిన లాఠీ చార్జ్ ఘటనలు ప్రజల్లో ఆందోళన పెంచుతున్నాయి. నిరుద్యోగుల ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రైతులు ఎరువుల కోసం రోడ్లపైకి వచ్చే పరిస్థితి రాకూడదని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వ్యవసాయ, పశుసంవర్ధక శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
నియోజకవర్గంలో ఎక్కడా ఎరువుల కొరత లేదని క్షేత్రస్థాయిలో అధికారుల నిఘా ఉంచాలన్నారు. రైతు వేదికలు, సహకార సంఘాల ద్వారా ఎరువులు నేరుగా అందేలా చూడాలని సూచించారు. ఆయిల్ పామ్ సాగుపై దృష్టి సారించి త్వరలో నర్మేటా ఫ్యాక్టరీ ప్రారంభిస్తామని తెలిపారు. రైతులకు అవగాహన కల్పించి ఆయిల్ పామ్ కలెక్షన్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. పాడి పరిశ్రమకు ప్రోత్సాహం ఇచ్చి ప్రతి ఇంటికి పాడిగేదే లక్ష్యంగా యాక్షన్ ప్లాన్ కోరారు. హుస్నాబాద్ నియోజకవర్గాన్ని రాష్ట్రానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని మంత్రి పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మరో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ గుర్తింపు లభించింది. హార్వర్డ్ యూనివర్సిటీ 23వ ఇండియా కాన్ఫరెన్స్లో ప్రసంగించాల్సిందిగా కేటీఆర్ను ఆహ్వానించింది. The India we imagine థీమ్తో ఫిబ్రవరి 14, 15 తేదీల్లో ఈ సదస్సు జరగనుంది. ఫిబ్రవరి 15న హార్వర్డ్ బిజినెస్ స్కూల్ వేదికగా కేటీఆర్ ప్రసంగించనున్నారు. వ్యాపారం, స్టార్టప్లు, గ్లోబల్ ఎకానమీ అంశాలపై ఆయన మాట్లాడనున్నారు. తెలంగాణ టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దిన కేటీఆర్ పాత్రకు గాను ఈ ఆహ్వానం అందింది. Hyderabad IT ecosystem, digital governance ప్రపంచ స్థాయిలో ప్రశంసలు పొందాయి. ఈ కాన్ఫరెన్స్ కు భారత్తో పాటు దక్షిణాసియా నుండి 1000 మందికి పైగా ప్రతినిధులు హాజరు కానున్నారు. కేరళ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సౌమెన్ సేన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. తిరువనంతపురంలోని లోక్ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. కేరళ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ జస్టిస్ సేన్తో ప్రమాణం చేయించారు. ఉదయం నిర్వహించిన అధికారిక కార్యక్రమంలో న్యాయవర్గాల ప్రతినిధులు పాల్గొన్నారు. జస్టిస్ సౌమెన్ సేన్ నియామకంతో కేరళ హైకోర్టుకు నూతన నాయకత్వం లభించింది. న్యాయపాలన మరింత బలోపేతమవుతుందనే ఆశాభావం వ్యక్తమవుతుంది. తమిళనాడులో సీఎం స్టాలిన్ 2026 అసెంబ్లీ ఎన్నికలపై ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. మొదట 200 సీట్లను లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కార్యకర్తల కృషి చూస్తే మరిన్ని సీట్లు గెలుస్తామన్న విశ్వాసం వ్యక్తం చేశారు. డీఎంకే కార్యకర్తల ఉత్సాహం, శ్రమ పార్టీ విజయానికి బలం కలిగిస్తుందని చెప్పారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే విజయానికి వీలు కలుగుతుందని స్టాలిన్ ఆశాభావం వ్యక్తం చేశారు. నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ భారతీయ adviser Ajit Doval Viksit Bharat young leaders dialogue కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. 81 సంవత్సరాల అనుభవంతో తప్పుదారి చూపించడం కంటే పెద్ద పాపం లేదన్నారు. 5 సంవత్సరాలు మీ నిర్ణయాలను కట్టుబడి పాటించండి, అది నిజమైన సంకల్ప శక్తి అవుతుందన్నారు. 2011లో జాతీయ వాలీబాల్ క్రీడాకారిణి అరుణిమ ఎదుర్కొన్న విషమ పరిస్థితులను వివరించారు. దొంగల దాడి, ట్రైన్ ప్రమాదంలో కాళ్లను కోల్పోయినా ఆమె గివప్ చేయకుండా ఎవరెస్ట్ శిఖరం ఎక్కి స్ఫూర్తినిచ్చిందన్నారు. 2013లో ఒక్క కాలు ఉన్న మహిళగా ఎవరెస్ట్ ఎక్కిన మొదటి క్రీడాకారిణిగా అరుణిమ రికార్డు సృష్టించిందని తెలిపారు. దోవల్ ప్రపంచ యుద్ధాలు, వివాదాల మూలం శక్తివంతులు తమ ఇచ్ఛాశక్తిని ఇతరులపై దృష్టి పెట్టడంలో పెడుతున్నారన్నారు. శక్తి ఉన్నవారే స్వేచ్ఛతో ఉంటారు. స్వీయ విశ్వాసం లేకుంటే బలాలు, ఆయుధాలు ఉపయోగించి లాభం లేదన్నారు. దేశంలో ప్రేరణాత్మక నాయకత్వం, కట్టుబాటు, శ్రమ యువతకు ఆదర్శమని ధీమా వ్యక్తం చేశారు. హిమాచల్ ప్రదేశ్ సిర్మా జిల్లాలోని హరిపూర్దార్ వద్ద ప్రైవేట్ ప్రయాణికుల బస్సు 400 మీటర్ల లోతైన లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 12 మంది మృతి చెందారు, 35 మంది గాయపడ్డారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. బస్సులో 50 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. ఏటవాలుగా ఉన్న మలుపులో డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో ప్రమాదం సంభవించినట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ప్రధానమంత్రి కార్యాలయం ప్రకారం మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి 50,000 చొప్పున పరిహారం అందించనున్నారు. స్థానికులు, సహాయ సిబ్బంది బస్సులోని క్షతగాత్రులను బయటకు తీశారు. వెంటనే వైద్యం అందజేశారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.